Hi friends, welcome to our channel Telugu mechanic. Friends, ఈ నెలలో నాకు మామూలుగా కాదు, ఘోరంగా ఖర్చు అవుతుంది వెహికల్ కి. మొన్నే హెడ్ స్లీవ్ హెడ్ వేయించాను, మొత్తం ఎనిమిది వేలు దాకా అయింది, ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు దాకా అయింది. ఇప్పుడు మళ్ళీ మూడు రోజులు నడిచింది బండి, మళ్ళీ హెడ్ స్లీవ్ వదిలేసినాయి. మళ్ళీ దానికోసం అని చెప్పేసి నాకు దాదాపుగా మూడు నాలుగు వేలు ఖర్చు వచ్చింది. అది హెడ్ స్లీవ్ అని చెప్పేసి హెడ్ స్లీవ్ వేపించడం జరుగుతుంది. అన్న పేరు వచ్చేసి Anand, Kothagudem post office centre. ఓకేనా. మన ఇప్పుడు పాత హెడ్ స్లీవ్లు తీసేస్తున్నారు మొత్తం. ఇది ఒకటికి నాలుగు సార్లు ఈ విధానం అనేది జరుగుతూ ఉంటది. పాత హెడ్ స్లీవ్లు తీసేసి మొత్తం కొత్త హెడ్ స్లీవ్లు కట్ చేసి లోపల దింపుతారు అనమాట. దింపి టైట్ చేస్తారు. ఈ వీడియోలో మొత్తం ఉంది, మొత్తం పూర్తి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి, ఓకేనా. ఇలా చేయడం వల్ల మీరు కూడా ఎప్పుడైనా హెడ్ స్లీవ్ చేయించేటప్పుడు ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి వీడియో తీయడం జరిగింది. మొత్తం పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు.
డ్యామేజ్ కానీ మంచిగా ఉందంటే వాళ్ళు కామెంట్ పెట్టారు.
దాన్ని చూపెట్టాం తెలుసా మనం, దాన్ని చూపెట్టాం. వీడియో తీసుకుంటాను కాబట్టి ఎంత
ఆయన కూడా కొత్త ఏ వస్తూనే ఉంటాయి వాళ్ళు.
అన్న ఇంకో మూడు రోజులు అయితే ఇంకో బండి వస్తుంది అన్న, బాగా.
అన్న ఎప్పుడైనా ఫోన్ చేస్తాను,
ఏ నెంబర్ నుంచి వస్తుంది? పే చేసుకోవాలి.
చేసుకోండి. మొబైల్ షాప్ ఉంది మనకు. ఆదివారం ఎవరు ఉండరు. ఆయన తెలుసు, ఆయన సర్వీస్ ఇంకా రాలేదు. నెంబర్ ఇప్పుడు నాకు చేసిన అన్న, ఆ నెంబర్ ఫీడ్ చేసుకోండి. మీ నెంబర్ నేను ఫీడ్ చేసుకున్నా.
ఏది కళ్యాణ లేదా వేరే నెంబరా?
కళ్యాణ్ కాదు, నరేష్.
దేవాన్ షాప్.
కళ్యాణ్ అనేది యూట్యూబ్.
మీరా?
పొద్దున మూడు సార్లు ఆ పక్కన నెంబర్ రాంగ్ నెంబర్ అంటున్నారు.
అవునా, తీసేయాలి. ఇంకో నెంబర్ ఉంటుంది, అది కొత్త నెంబర్ తీసుకున్నాం ఒకటి.
ఆ పెట్టు మరి, ఎవరు చేసేవాడు?
వాళ్ళందరూ వాళ్ళకే చెప్తారు.
ఎవరా మీరు? నాకెందుకు చెప్తున్నారా? ఇలా ఎన్ని నెంబర్ పోతున్నాయి వాడికి?
నెంబర్ పోతాయి.
ఆ తీసేయాలన్నా పాపం.
ఇంకోటేమో eight zero nine double zero double eight zero double five. అది
తీసేయాలి. ఎందుకు మరి పెట్టినావు? పోయిందా ఇది?
అది నేనే తీసేసిన. నెంబర్ చూసాను, నేను చెప్పింది. Eight zero eight zero nine double zero nine double eight zero double five.
Zero double five. బాగానే ఉంది అన్న.
లాస్ట్ ఎంత బాస్ అని పెట్టచ్చు దానికి. Eight zero double five, eight zero double five boss అవుతుంది.
ఏకనా?
అది తీసుకున్నా కానీ అది ఎక్కియాలి ఇంకా.
ఆ తీసేయన్నా పాపం వాడు నరకం అనిపిస్తాడు.
తీసేద్దాం. వాడు వాడు మంచి పనులు ఫోన్ చేసిండు అనుకో.
వాడు ఇప్పుడు కానీ సినిమా మాట్లాడు. ఈ అంతా ఎవరే అర్థం చదువుకున్నాను అంటాడు.
రిక్వెస్ట్ చేసింది సార్. అయితే దాదాపు ఫోర్ ఫైవ్ మంత్స్ ఉంచింది నెంబర్. వాడుకోండి సార్, తీసుకోండి సార్ అని. అది వద్దులే అబ్బా, ఆల్రెడీ రెండు జియో ఉన్నాయి మాకు.
ఇప్పుడు జియో మరీ దారుణం అయిపోయిందన్న రీఛార్జ్.
మూడు వందలు.
ఇప్పుడు నేను బిఎస్ఎన్ఎల్ డెబ్బై లక్షల మంది ఇదే అంటానా అన్ని మీద నెట్ ఓకే.
మొత్తం బిఎస్ఎన్ఎల్ మాట్లాడాలా? అవును, బిఎస్ఎన్ఎల్ ఎట్లా? అన్న, అన్నిటికన్నా ప్రైస్ తక్కువ, అన్నిటి మీద. నెట్ ఓకేనా మరి?
ఇప్పుడు టవర్ ఇక్కడ ఇంకా బెస్ట్ మీకు ఇదా.
నెట్ ఓకే. బెస్ట్ ఇంకా టాటా వాడు ఆడేనట కదా ఇంకా.
ఇప్పుడు టాటా వాడు కూడా యాడ్ అవుతాడు. డొకోమో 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 అదేనా?
బిఎస్ఎన్ఎల్ లేదు, బిఎస్ఎన్ఎల్ వస్తానట టాటా.
టాటా వాడు డొకోమో అన్నా? టాటా వాడు బిఎస్ఎన్ఎల్ ఉన్నారనుకో, నేను ఉన్న పరంగా మూడు మూడు నెంబర్లు ఉన్నాయి, అన్ని బిఎస్ఎన్ఎల్ మారుస్తా.
బిఎస్ఎన్ఎల్ తగ్గిస్తాడేమో, రీజన్ ఉంటుంది.
ఎందుకంటే ఎందుకంటే చెప్పానన్నా, టాటా ఆయన ఏంటంటే కనీసం ఫిఫ్టీ పర్సెంట్ వాటా ఇస్తాడు మన దేశానికి బాగుపడాలని.
జియో ఏం ఉండదు.
ఏందన్నా మన పన్నెండు వందల కోట్లు ఖర్చు పెట్టిందంట, మళ్ళీ సెకండ్ ప్రీ వెడ్డింగ్కి ఏడు వందల కోట్లు అంట. ఏంది ఈ అమ్మవాడమ్మ, అది మొత్తం మన మీదేనా?
మూడు మూడు వందల యాభై బిలియన్ అట. ఏం కాదు మరి మరి పెళ్లి పెంచినట్టున్నాడు.
దొంగ పెంచాడు దీనికి పెళ్ళికి సరే
ఏ మామూలుగా పెంచలేవాడు.
వాడు మొత్తం ఫ్రీ అలవాటు చేస్తున్నాను. వాడు చేయబట్టే జిఎస్టీ రావడానికి కారణం అన్న. ఆ దొంగ నా కొడుకు చేయబట్టే. నేను చిన్న వాటర్ ఏదైనా ఉందనుకో, ఐదు తాగను. టాటా వాటరే, టాటా వాటరే తీసుకోవాలా.
టాటా తీసుకుంటే వాళ్ళ వల్ల మనకి
టాటా వాడు ఏంటంటే మన దేశానికి బెనిఫిట్ ఉంది.
ఇలా ఒకటికి నాలుగు సార్లు మనం హెడ్ లో ఉన్న డస్ట్ మొత్తం, ఆ రజన్ మొత్తం తీసేసి, పాత హెడ్ అవి ఉంటాయి కదా థ్రెడ్లు, థ్రెడ్లు మొత్తం తీసేసిన తర్వాత మనము ఆ ఫౌండరీ మీద మనకు హెడ్ స్లీవ్లు అనేది కట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, హెడ్ స్లీవ్ అనేది ఫౌండరీ మీద కట్ చేయడం జరుగుతుంది. ఆ, ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ రాడ్ కనిపిస్తుందా ఈ పర్టికులర్ ప్లేస్ లో? ఆ ఈ రాడ్ అనేది ఆ, మనకు లోపల మొత్తం గ్రైండింగ్ చేయడం జరుగుతుంది. చూడండి, ఇప్పుడు ఫౌండరీ మీద జరుగుతుంది ఈ వర్క్ అనేది. ఇది వచ్చేసి ఆనంద్ ఫౌండరీస్. ఆ ఇక్కడ ఆటో పిల్లు కానీ ఆటోకి సంబంధించిన ప్రతి ఒక్క వర్క్ చేయడం జరుగుతుంది ఫౌండరీకి సంబంధించింది. ఇది వచ్చేసి పోస్ట్ ఆఫీస్ సెంటర్. అలాగే ఆ post office centre H P petrol bunk ఆ పక్క సందులో ఉంటది అనమాట. అన్న పేరు ఆనంద్, ఫౌండరీ వర్క్ సూపర్ గా చేస్తారు. ఓకేనా? మాట్లాడితే కొంచెం కాస్ట్ తగ్గుతారు. ఓకేనా? ఇలాగైతే మనకు ఫౌండరీలో కట్ చేయడం జరుగుతది. ఓకేనా? వీడియో చూడండి, వీడియోలో చూసినట్టు మనకు ఫౌండరీ మీద కట్ చేసి ఆ స్లీవ్ అనేది మనము ఆ ఇంజన్ హెడ్ లో హెడ్ అక్కడ ఉంటది ఆ చాంబర్, ఆ చాంబర్ లోకి పెడతారు. ఆ చాంబర్ లో పెట్టి మనకు హెడ్ బోల్ట్ అనేది టైట్ చేయడం జరుగుతది. ఓకేనా? చూడండి ఎలా కట్ చేసుకుంటూ లోపలికి వెళ్తుందో. వీడియోని అయితే పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాతే మీకు హెడ్ స్లీవ్ అనేది ఎలా ఎక్కిస్తారు అనేది మీకు ఆ వీడియోలో పూర్తిగా అర్థమవుతది. మధ్య మధ్యలో స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే ఎటువంటి ఆ మీకు అనేది ఆ మీకు అర్థం కాదు. అందుకనే పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. చూస్తేనే మీకు కూడా మీరు ఎప్పుడైనా ఆటోకి హెడ్ స్లీవ్ వేయించేటప్పుడు మీకు వీడియో ఉపయోగకరంగా ఉంటుంది. ఓకేనా? అలా కట్ చేసుకున్న హెడ్ స్లీవ్ అనేది మనము ఆ హెడ్ లో అలాగా పెట్టుకోవడం జరుగుతుంది. చూడండి ఎలా ఎక్కిస్తున్నారో. ఓకేనా? అవి పైన తిప్పేది మనకు హెడ్ బోల్ట్లు వస్తాయి కదా నాలుగు, ఆ బోల్ట్ ని మనం ముందుగా ఫౌండరీ పట్టుకున్న హెడ్ స్లీవ్ ని లోపల పెట్టి టైట్ చేయడం జరుగుతుంది అన్నమాట. అలా టైట్ చేసిన తర్వాత మనకు హెడ్ బోల్ట్ అనేది ఆ టైట్ అంటే హెడ్ బోల్ట్ అనేది చాలా టైట్ గా పట్టుకోవడం జరుగుతుంది. ఓకేనా? ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటుంది. మీరు పూర్తిగా చివరి వరకు చూడండి. ఓకేనా? మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా మన కామెంట్ సెక్షన్ లో కామెంట్ పెట్టండి, దానికి సంబంధించిన వీడియో పెట్టడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, అలా హెడ్ అనేది ఆ స్లీవ్ అనేది లోపల ఫిట్ చేయడం జరుగుతుంది.
పూర్తి వీడియో చూడండి. దాదాపుగా నేను తీసి ఆ దాదాపు ఇరవై ముప్పై నిమిషాలు ఉంది వీడియో. నేను కట్ చేసి కట్ చేసి ఎనిమిది నిమిషాలకి తీసుకొచ్చాను. ఎందుకంటే ముప్పై నిమిషాలు చూడలేరు కదా మన వ్యూవర్స్, అందుకని చెప్పేసి ఇలా కట్ చేసుకున్న తర్వాత స్లీవ్ చూడండి. ఇప్పుడు బోల్ట్ చివరన ఎక్కించింది, అది స్లీవ్. చూడండి ఎంత స్పీడ్ గా స్లీవ్ అనేది ఎక్కిచ్చేస్తున్నారు లోపలికి, టైట్ చేసేస్తాం జరుగుతుంది. వీడియో అనేది పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది హెడ్ స్లీవ్లు అనేది ఎలా ఎక్కిస్తున్నారు. అవి హెడ్ స్లీవ్ లో చూడండి ఆయిల్ రాసి పెడుతున్నారు. మొత్తం నాలుగు ఎక్కించిన తర్వాత మనం హెడ్ అనేది కూర్చోబెట్టడం జరుగుతుంది. ఆ హెడ్ కూర్చోబెట్టిన తర్వాత ఒకసారి పౌండరీ చేసిన అతన్ని కూడా ఆ అన్న ఒకసారి బోల్డ్ చూసుకో, టైట్ అయినా కాలేదా, ఒకసారి నువ్వు కూడా టెస్ట్ చేయి, నువ్వు కూడా టైట్ చేయమని చెప్పేసి మీరు కూడా అడి అడగాలి. ఓకేనా? అదే mechanic mechanic ఉంటే mechanic తో పాటు అయినా అడిగించండి. ఎందుకంటే ఒకలా లూజ్ అయినా టైట్ అయినా ఆయనే చూసుకో. టైట్ అయితే మంచిదే, ఒకలా లూజ్ అయింది అనుకో మళ్ళీ పౌండరీ చేయాల్సి వస్తుంది. అందుకని ఒకటికి నాలుగు సార్లు మనము ఆ బండితో వచ్చిన హెడ్ స్లీవ్లను ఒకటికి నాలుగు సార్లు కట్ చేసుకోవాలి మొత్తం. ఓకేనా? ఇప్పుడు నా పౌండరీ అనేది మొత్తం వర్క్ అయిపోయింది, స్లీవ్లు కూడా కూర్చోబెట్టడం జరిగింది. ఇప్పుడు mechanic వచ్చేసి హెడ్ స్లీవ్ హెడ్ బోర్డులు అనేది ఎక్కించడం జరుగుతుంది చూడండి. ఓకేనా? ఇదే మొత్తం process head sleeve head cut చేయడం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.